నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. రసాభాసగా ముగిసిన కౌన్సిల్ సమావేశం, మూడు పార్టీల కార్పొరేటర్ల తోపులాట. గతంలో జరిగిన పొరపాట్లు దిద్దాలి, విభజన సమస్యలు పరిష్కరించాలి. నిబంధనలకు విరుద్ధం, అధిక రేట్లతో దోపిడీ. శాంతి సమిట్కు అనుమతి లేదు, కానీ ఎంతో మందికి ఉపాధి. హైదరాబాద్ జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా ముగిసింది. మేయర్ రాజీనామా చేయాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్లకార్డ్స్ ప్రదర్శించారు. మేయర్ పోడియం చుట్టుముట్టారు. మేయర్ బీఆర్ఎస్ కార్పొరేటర్లపై మండిపడ్డారు. ఎంఐఎం, బీజేపీ కార్పొరేటర్లు ఒకరిపై ఒకరు అరుచుకుంటూ తోపులాడుకున్నారు. దీంతో మేయర్ విజయలక్ష్మి సభ నుంచి వెళ్లిపోయారు.
శ్రావణి ఒకటి, శ్రావణి ఒకటి.
ఆ? అరే రే రే రే, ఎవరల్లది శ్రవణ్ కొట్టి?
మీ మొత్తం నేషనల్ లెవెల్ న్యూస్ అయ్యేటట్టుంది. కొడుతుంది చూడు.
మీరు ప్లే కార్డ్స్ ఏదైతే పట్టుకున్నారో సిగ్గు అనిపిస్తుంది. ఎవరు ప్రోత్సహించిండ్రో మీకు తెలుసు.
ఓ మోసి కనిపిస్తుందా?
మీరు పార్టీలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఫస్ట్ ప్రోత్సహించిందా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోత్సహించిందా?
ఈమా కుర్చీలు కూర్చొని మాట్లాడదు.
పార్టీ ఫిరాయింపులు, పార్టీ ఫిరాయింపులు, సిగ్గుండాల మీకు.
అంతే ఉండండి, అంతే ఉండండి, అంతే ఉండండి, అందరు వస్తారు.
వైసీపీ హయాంలో జరిగిన టీడీఆర్ బాండ్ల అవినీతి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తోందని తిరుపతి బీజేపీ నాయకుడు నవీన్ కుమార్ రెడ్డి అన్నారు.
సంవత్సరాల వైకాపా పరిపాలనలో మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల్లో అడ్డగోలుగా జారీ చేసినటువంటి టీడీఆర్ బాండ్ల కుంభకోణాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. నిన్న తణుకు, నిన్న చూస్తే అదేవిధంగా విశాఖ, కాకినాడ, రేపు తిరుపతి వంతు రాబోతాంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, తిరుపతి టీడీఆర్ బాండ్ల అవినీతిని లెక్కలు తేల్చండి. మాస్టర్ ప్లాన్ల రోడ్ల మాయాజాలంలో జరిగినటువంటి భారీ కుంభకోణాన్ని వెలుగులోకి తీయాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, నగరపాలక సంస్థ మంత్రి గారికి సాక్ష్యాధారాలతో సహా సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించాలని చెప్పని అన్ని విషయాలన్నీ కూడా మెయిల్స్, కొరియర్ ద్వారా పంపిస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నా, తిరుపతి మాజీ ఎమ్మెల్యే పిఏగా పనిచేసినటువంటి ఒక సామాన్య వ్యక్తి, అతని పేరు రామస్వామి వెంకటేష్. అతను ఒక కార్పొరేటర్ గా ఎదిగాడు, దశావతారాల్లాగా కార్పొరేటర్ అవతారం ఎత్తాడు. ఒక పిఏగా, ఒక కార్పొరేటర్ గా మీరు ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలన్నీ కూడా ఈ రామస్వామి వెంకటేష్ మాజీ ఎమ్మెల్యే పిఏ కాకముందు ఆస్తులెంత, ఎమ్మెల్యే పిఏగా కార్పొరేటర్ గా మారిన తర్వాత అక్రమంగా అడ్డగోలుగా సంపాదించినటువంటి ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్న దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించాలి. ఎందుకంటే తిరుపతి నగరం అభివృద్ధి చెందాలని చెప్పని ఎంతో మంది స్థానికులంతా కూడా స్వచ్ఛందంగా మాస్టర్ ప్లాన్ రోడ్ల కోసం భూములు ఇచ్చారండి. కొంతమందిని అధికార బలంతో, అహంకారంతో బెదిరించి భూములు, స్థలాలు లాక్కున్నారు. అయ్యా మేము కోర్టుకు పోయి కోర్టు ఆర్డర్ ఉంటే కూడా ధిక్కరించేశారు. దీనికి అప్పుడున్నటువంటి కమిషనర్లు సంపూర్ణ సహకారం అందించారు. ఎందుకంటే ఆ టీడీఆర్ బాండ్లలో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి కాబట్టి ఇష్టానుసారంగా అధికారాన్ని అహంకారంతో బెదిరించి ప్రజల్ని భయపెట్టి వాళ్ళు వద్దంటే అంటే కూడా రాత్రికి రాత్రే రోడ్లు వేసేశారు. దానికి సహకరించారు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అధికారులు కొంతమంది. నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో జరిగినటువంటి అతి భారీ కుంభకోణాలలో ఈ ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ టీడీఆర్ బాండ్ల కుంభకోణం అతి పెద్దది. అందులో తిరుపతి
జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మట్టి మాఫియా జోరుగా సాగుతోంది. ప్రజాప్రతినిధుల అండదండలతో మట్టిని అక్రమంగా తరలించే దళారులకు బ్రేకులు వేయాలని స్థానికులు కోరుతున్నారు. చిల్పూర్ మండలం పల్లగుట్ట గ్రామంలోని చింతల్ చెరువు నుంచి ఇష్టారాజ్యంగా మట్టిని తవ్వి తీసుకుని వెళ్తున్నారు. ఇటుకల బట్టీలలో వాడేందుకు, రియల్ ఎస్టేట్ వెంచర్లలో రోడ్లు వేసేందుకు ఈ మట్టిని వినియోగిస్తున్నారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో Medak M P Raghunandan Rao, Vizag east M L A Velagapudi Ramakrishnababu, మాజీ ఈవో కృష్ణయ్య, కొవ్వూరు ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు, విరూపాక్ష విద్యారణ్య స్వామి వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్లో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో ఫలితాలు రెండు రాష్ట్రాల ప్రజలకు సంతోషం కలిగే విధంగా ఉండాలని రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులను కోరుకుంటున్నానని ఎంపీ రఘునందన్ తెలిపారు. ఆలయం వెలుపల మెదక్ ఎంపీ మాట్లాడుతూ పది సంవత్సరాల నుంచి ఉన్న విభజన సమస్యలను పరిష్కరించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలన్నారు. గత ముఖ్యమంత్రులు చేసిన పొరపాట్లను గురి శిష్యులు చేయకూడదని స్వామివారిని కోరుకుంటున్నామని అన్నారు. ఈ సమావేశంలోనే రెండు రాష్ట్రాల సమస్యలను పరిష్కరించే విధంగా ఈ సమావేశంలోనే నిర్ణయాలు తీసుకోవాలని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కోరుతున్నామని అన్నారు.
ఉన్నాయని చెప్తున్నటువంటి విభజన సమస్యలు ఇద్దరిని గురు శిష్యులు అంటారా, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అని చెప్తారా, whatever you name it, ఇద్దరు కలిసి ఒకే పార్టీలో చాలా కాలం పనిచేసినారు. ఇద్దరి మధ్యలో సన్నిహిత సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కాబట్టి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గత ముఖ్యమంత్రులకి భిన్నంగా ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో ఈరోజు సమావేశాన్ని జరపాలని, చాలా కాలం నుంచి తెలంగాణ నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మా ఎంప్లాయీస్ అందరినీ తిరిగి తెలంగాణకు తీసుకొచ్చే రీతిలో వారి అడుగులు పడాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా పెండింగ్లో ఉన్నటువంటి ఇరు రాష్ట్రాల సమస్యలు, భాగ్యనగరంలో ఆంధ్రప్రదేశ్కి చెందాల్సినటువంటి న్యాయంగా దక్కాల్సిన వాటాలు ఏమైనా ఉంటే వాటి విషయం లోపల ఒక స్పష్టతనివ్వాలని, ఈ మీటింగ్ చివరి సమావేశం ఇరు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన సమావేశంగా జరగాలి తప్ప తూతూ మంత్రంగా జరిపి మళ్ళీ ఒక సమావేశం పెడతాం, మళ్ళీ పరిష్కరిస్తామని ఇప్పటికే ఒక దశాబ్ద కాలం నుంచి ఇరు రాష్ట్రాల మధ్యలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించే దిశగా ఈ సమావేశం జరుగుతుందనేటువంటి సంపూర్ణమైనటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నాను. ఆ దిశగానే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ పరిణతిని ప్రదర్శించి రెండు రాష్ట్రాల సమస్యలకి ఒక చరమగీతం పలికితే బాగుంటుందనేది ఉభయ రాష్ట్రాల ప్రజల న్యాయబద్ధమైనటువంటి కోరికగా నేను వారి ముందుంచదలుచుకున్నాను.
భద్రాచలం చెర్ల రోడ్లో ఉన్న శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని పీడీఎస్యూ విద్యార్థి సంఘం నాయకులు ఆరోపిస్తున్నారు. ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి విద్యార్థులకు పుస్తకాలు, బెల్టులు అమ్మి లక్షలాది రూపాయలు దోచేస్తున్నారని సంఘాలు విమర్శిస్తున్నాయి. విద్యాశాఖ అధికారులు పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఇప్పుడు మీ స్కూల్ కాదు సార్.
ఇప్పుడు మీ స్కూలు ఇలా మీ స్టాఫ్
ఆ స్కూల్ సంబంధం కాదు.
ఇప్పుడు అతను ఎవరు సార్?
అయినా సార్ ఈయన ఆయన ఎవరు?
ఆయన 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 ఎవరు?
ఎవరండి? ఆయన మా అకౌంటెంట్. ఈయన వాటి స్కూల్ ఇది బుక్స్ సంబంధించిన ఆయన మాకు.
అకౌంటెంట్కు మరి ఇక్కడ మీరు చే శ్రీ చైతన్యాన్ని మీ లోగో వేసుకొని అమ్ముతున్నారు కదా.
కాదు సార్, ఇప్పుడు ఈ బుక్స్కి మీ సంబంధం లేదు
అంటే వాళ్ళకి ఏమైనా ఇచ్చా?
ఒక్క నిమిషం ఆగండి ఆగండి.
మీ మా మేమైతే అమ్మట్లేదు, స్కూల్ స్కూల్ నుంచి అమ్మట్లేదు సార్.
ఒకసారి ఇటు
వాళ్ళైతే
ఓకే ఓకే. మీ స్కూల్ నుంచి అయితే శ్రీ చైతన్యతో అమ్మట్లేదు మీరు.
అమ్మట్లేదు, మీ స్కూల్ నుంచి అమ్మట్లేదు బుక్స్ అనేది.
మరి మీ లోగో వేసుకొని వేరే వాళ్ళు అమ్ముతుంటే మీరు అమ్మనివ్వకూడదు కదా సార్?
అంటే వాళ్ళు మాకు అడిగి పర్మిషన్ అడిగితే మేము ఇచ్చామండి, ఓకే ఇచ్చాము.
ఓకే సార్. అంటే ఇప్పుడు మరి స్కూల్స్ ఫీజులు ఎంత కట్టాలి ఏంటనేది మీ సిస్టంలో శ్రీ చైతన్య అదే ఉంది.
దీంట్లో దీంట్లో స్కూల్ ఫీజు సంబంధించిన
ఒక్క నిమిషం
అంటే బుక్స్ ఎంత అమ్మాలి అనేది కూడా ఉన్నాయి కదా, రిసిప్ట్ ఉంది.
ఇక్కడ ఉండవండి. బుక్స్ కాస్ట్ అది దానికి సంబంధం, నా మాకు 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 సంబంధం లేదు సార్ బుక్స్ కాస్ట్.
అంటే మీరు ఇచ్చి మీరు ఇచ్చి రిసిప్ట్ రాసి ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేసుకునేది.
సార్. ఇప్పుడు మీ సంబంధం లేదు, ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ మరి ఇక్కడికి మీరు?
ఇప్పుడే సార్ సార్ ఇప్పుడే మీ స్కూల్ విద్యార్థులు ఇక్కడికి వచ్చారు
కాదు,
ఇప్పుడు వచ్చారు, మా దగ్గర ఉన్నాయి.
వచ్చారు.
అంటే ఒకటి మీ మా స్కూలు కాదండి.
సంబంధం లేదు ఎందుకు వచ్చారు?
పిఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిని. భద్రాచలంలో శ్రీ చైతన్య విద్యా సంస్థకు సంబంధించినటువంటి అక్రమ పుస్తక స్టోర్ రూమ్ వద్ద పీడిఎస్యు ఆందోళన చేస్తూ ఉన్నది. లక్షల్లో వేళ్లలో ఉన్నటువంటి విద్యార్థుల పుస్తకాల పేరుతోని వ్యాపారం చేస్తూ విద్యార్థులను తీవ్రంగా మోసం చేస్తూ ఉన్నారు. దీ ఈ పుస్తక స్టోర్ రూమ్కి ఎటువంటి అనుమతులు లేకోకుండా విద్యాశాఖ నుండి కానీ కమర్షియల్ ట్యాక్స్ అధికారుల వద్ద నుండి కానీ ఎలాంటి అనుమతులు లేకోకుండా ఇక్కడ స్టోర్ రూమ్ని ఏర్పాటు చేసుకొని పుస్తకాల వ్యాపారాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిని మేము విద్యార్థి సంఘంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ వ్యాపారాన్ని. ఎందుకు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలని అరికట్టాలని చెప్పేసి పుస్తకాలని కానీ ఫీజుల విషయంలో కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారమే కొనసాగించాలని చెప్పేసి మేము పీడిఎస్యుగా అనేక సందర్భాలలో డిమాండ్ చేశాం. అయినా యాజమాన్యాలు పట్టించుకోకుండా పుస్తకాలను వ్యాపారం చేస్తా ఉన్నాయి. కనీసం ఫీజుల వివరాలను కూడా నోటీస్ బోర్డు మీద పెట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి ఈ విషయాలని అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పుడు ఈ క్షణంలో ఆందోళన చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఎంఈఓ, స్థానిక ఎంఈఓ గారికి, జిల్లా అధికారి డిఈఓ గారికి, అదేవిధంగా కమర్షియల్ ట్యాక్స్కి సంబంధించినటువంటి డీసీటీఓ అధికారికి కూడా మేము మాట్లాడి సమాచారం ఇచ్చి ఇలా దోపిడీ జరుగుతూ ఉందని చెప్పేసి మేము తెలియజేసినప్పటికీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా స్పందించుకోకుండా ఏం జరుగుతుందో తెలుసుకోకుండా రానటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ అధికారులు కూడా యాజమాన్యానికి వత్తాసు పలుకుతున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో కనబడతా ఉన్నది. మేము దీనిని అధికారుల అసమర్థతనాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఫీజుల దోపిడీకి, అక్రమ పుస్తకాల వ్యాపారానికి అడ్డుకట్ట వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ స్టోర్ రూమ్ని సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ మాత్రం పట్టించుకోకుండా అధికారులు వాళ్ళు అసమర్థంగా వ్యవహరిస్తే మేము ఈ పుస్తకాలను తీసుకొని డిఈఓ ఆఫీస్కు పోతాం, ఈ పుస్తకాలను తీసుకొని కలెక్టర్ ఆఫీస్కు పోతాం, అక్కడ పుస్తకాలు ప్రత్యక్షంగా అధికారులకు చూపిస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నాలుగు సార్లు కలిసి మాట్లాడానని కేఏ పాల్ అన్నారు. ప్రపంచ శాంతి సమ్మిట్ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమ్మతి తెలిపారని ఆయన అన్నారు. ఆరు నెలల కాలం కావస్తున్నా ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదని పేర్కొన్నారు. ఎంతో మంది ప్రపంచ దేశాల నేతలు, బిలియనియర్స్ ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు ధ్యానంలో ఉండి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారని విమర్శించారు. సమ్మిట్ జరిగితే ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కేఏ పాల్ తెలిపారు.
తమ్ముడు, మనం నాలుగు సార్లు కలుసుకున్నాం. ప్రపంచ శాంతి సమ్మిట్ పెడుతున్నాను అని మీరు మద్దతు ఇచ్చారు, వీడియో ఇచ్చారు. డిసెంబర్ రెండుని, పదమూడుని డిసెంబర్, జనవరి ఇరవై తొమ్మిదిని, ఆరు నెలలు అయిపోయింది. వందల మంది ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, బిలియనేర్లు, సెలబ్రిటీలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మనం కలుద్దాం అంటే రేపు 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 అని ఆరు నెలలు వాయిదా వేస్తున్నారు. కారణం నాకు తెలుసు. మీరు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో వెళ్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారే తప్ప, సమిట్ ద్వారా లక్షల కోట్లు వస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయి, వందల కంపెనీలు వస్తాయి. హైదరాబాద్ అడవి లాంటి హైదరాబాద్ని మీరు చిన్నపిల్లలుగా ఉంటప్పుడు నేను అభివృద్ధి చేయలేదా? చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా? ఇది నేను ప్రశ్నించానని మీ జైపాల్ రెడ్డి ఇరవై ముప్పై సార్లు, చాలా రికార్డింగ్లు కూడా ఉన్నాయి, నన్ను జైపించడమా, మా చారిటీ మూసేస్తామండమా? ఈరోజు మీ కలెక్టర్ సదాశివపేట చారిటీ సిటీ దగ్గర పంపించి ఏదో తప్పులు తెలుసుకొని ఈ చారిటీలు మూసేయమని మాకు నోటీసులు ఇవ్వడమా? ఏంటి అన్యాయం? రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నించారు, సర్వనాశనం అయిపోలేదా? కాంగ్రెస్ పార్టీ నా పీస్ మిషన్ క్యాన్సిల్ చేసి లక్షల వితంతువుల అనాథలు కడుపులు కొట్టారు. నేను ఏం అడిగాను మిమ్మల్ని? డబ్బులు అడిగాను? నేను తిరిగి ఇచ్చాను, ఐదు లక్షల కోట్లు ఇచ్చాను, ఇవ్వగలను అంటే మీరు మా మీద దాడులు చేయించడం ఏంటి? దయచేసి అర్థం చేసుకోండి. కేసీఆర్ ఎప్పుడైనా చారిటీలు క్లోజ్ చేయించాడు? ఆయన మీ కాంగ్రెస్ చేయించింది. ఇప్పుడు మీ కాంగ్రెస్ నాతో క్లోజ్గా ఉన్నారే, మీ కొరకు నేను ఫైట్ చేశానే, భట్టి విక్రమార్కని సీఎం చేద్దామని అందరూ అంటే మీరు నా తమ్ముడు కదా, వచ్చారు కదా, సమిటి పెడదాం అన్నారు కదా, భట్టి విక్రమార్క గారి సపోర్ట్ కూడా అందరినీ తీసుకుని అంటే మీరు అసెంబ్లీకి రమ్మంటే వచ్చాను, సెక్రటరీకి రమ్మంటే వచ్చాను. దీని ద్వారా ఎందుకు నష్టం? ఆంధ్ర పన్నెండు లక్షల కోట్ల అప్పు, తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పు. అప్పు తీర్చొద్దా? అభివృద్ధి చేయొద్దా? చంద్రబాబు నాయుడు మాట మీరు వినకండి. రేపు ఆయన వస్తున్నాడు. దేనికి? మిమ్మల్ని ఇరికించింది ఓటుకు నోటుకి కేసులో జూలై ఇరవై నాలుగుని జడ్జిమెంట్ అది. నా చీఫ్ జస్టిస్కి నేను కేసు వెయ్యాలా, ఆర్గ్యూ చెయ్యాలా? ఆయన చెప్పిన మోసంలోనే మీరు మోసపడి మీరు జైలుకి వెళ్ళారు. అది నా వాయిస్ కాదని ఆయన అన్నాడు. రేపు కలుసుకున్నది మీరు అందుక, లేదా శాంతి సమిట్లు పెడదాం రండి, నన్ను పిలండి, మీరిద్దరూ నా శిష్యులే, మీరు బ్లెస్సింగ్స్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. రెండు రాష్ట్రాల్ని అభివృద్ధి చేద్దాం, ఈ దాడుల్ని అరికట్టండి, లేదా దేవుడే మీ మీద దాడి చేస్తాడు.
చిత్తు చిత్తుగా కేసీఆర్ను ఓడించడానికి కారణం తెలుసుకోండి మీరు. ఈ
చిత్తూరు జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పలమనేరులో టూరిస్ట్ బస్సు బోల్తా పడడంతో ఇద్దరు మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. పెద్దపంజాగి మండలం బసవరాజు కండ్రిక వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా పెనుగొండ నుంచి రామేశ్వరం తీర్థయాత్రలకు వెళ్తుండగా బస్సు బోల్తా పడింది. బస్సులో యాభై రెండు మంది ప్రయాణిస్తుండగా ఇరవై ఒక్క మంది గాయపడ్డారు. దీనిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఆపోజిట్ లారీ వచ్చింది సార్. ఆ లారీ కొడతాడని చెప్పి నేను లెఫ్ట్కి వెళ్ళాను. ఆ లెఫ్ట్కి వర్షం పడింది కదా, దానివల్ల ఈ మళ్ళీలో అట్లే బండి
స్కిడ్ అయ్యింది.
స్కిడ్ అయ్యి దేనికి దేనికి గుద్దేసినారు?
అది పడడం వల్ల పోలుకు ఉంది కదా సార్, పోలు తగిలింది సార్.
యాడ నుంచి ఎక్కడ పోతాండ్రు అది?
ఇది మేము వచ్చి కాణిపాకం వెళ్తున్నాం సార్. ఇప్పుడు రామేశ్వరం టూర్ వెళ్తాము.
యాడ నుంచి వస్తా ఉన్నారా?
ఇది
ఎక్కడి నుంచి బయలుదేరారు?
పేరు పేరు సార్.
పేరూరు.
పేరు
ఏ జిల్లా అది?
రామగిరి మండలం సార్.
ఏదండి?
అనంతపూర్ డిస్టిక్ రామగిరి మండలం.
ఓకే.
ఈరోజు ప్రొద్దున్నే ఒక చిన్న దురదృష్టకరమైన సమాచారం అందింది. అనంతపూర్ నుంచి ఒక టూరిస్ట్ బస్సు దేవాలయ దర్శనానికి బయలుదేరారు. తెల్లవారుజామున ఐదు గంటలకి అనుకోకుండా బస్సు బోల్తా పడడం వల్ల దాదాపు ఇరవై ఒక్క మంది మన హాస్పిటల్కు వచ్చారు గాయాలతో. దాంట్లో నలుగురు కొంచెం తీవ్ర గాయాలయ్యి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్కు తరలిస్తున్నాము. మిగిలిన వాళ్ళు చిన్న చిన్న గాయాలతో ఇక్కడే మన హాస్పిటల్ అడ్మిషన్ పెట్టామండి. దీంతో పాటు ఇద్దరు ఆ స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరిని కూడా మన మార్చురీకి తరలించాము. వాళ్ళకి పోస్ట్ మార్టం చేయడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మాత్రం చాలా దురదృష్టకరమైన విషయం. నమస్కారం. ఏదో దైవ దేవాలయ దర్శనాలకని బయలుదేరినట్టున్నారు. వీళ్ళ చుట్టాలందరూ బెంగళూరులో ఉన్నారంట. వాళ్ళు ఒకరొకరే వస్తున్నారు చూడడానికి.
ఏ టైంకి వచ్చినారు వీళ్ళు పేషెంట్స్?
ఏం
ఏ టైంకి వచ్చినారు?
ఐదు గంటలకు వచ్చారు. ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు వచ్చారు. అక్కడి నుంచి ఇంకా స్టెబిలైజ్ అయ్యారు అందరూ ఆల్మోస్ట్. ఏం ఇరవై ఒక్క మందికి అయితే మాత్రము ప్రాణహాని లేదు. దురదృష్టం ఏమంటే ఇద్దరు స్పాట్లోనే డెత్ అయ్యారు.
యాడ నుంచి వస్తా ఉన్నారు మీరు?
మల్లూరు.
ఆ అందరూ ఆ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
మేము ఆ ఊర్లో ముగ్గురు, మిగతా వాళ్ళంతా అక్కడ హిందూపురం గోరిపిందలో నలుగురు, ఇంకా ఆడ నలుగురు, గోరెడ్డిపల్లిలో ఇద్దరు.
ఉం.
రాచర్ల ఆడ గూలిపల్లెలు పది మంది. ఆడ
మొత్తం ఎంతమంది బస్సులో ఉండింది?
యాభై రెండు మంది తీసిన పిల్లలతో కూడా యాభై రెండు మంది.
యాభై రెండు మంది. యాడ యాడికి పోతా ఉండేది? యాడికి పోతా ఉన్నారు?
ఫస్ట్ వీడు కాణిపాకం చూసుకొని రామేశ్వరము అవన్నీ చూసుకున్నారు.
విజయవాడ పాయకాపురం విద్యుత్ సబ్స్టేషన్ వద్ద స్థానికులు ఆందోళన చేపట్టారు. చిన్నపాటి వర్షం కురిస్తే చాలు విద్యుత్ సరఫరా నిలిపేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. ఏదో ఒక కారణంతో ఇలా ప్రతిసారి విద్యుత్తును నిలిపివేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వర్షం ఆగినా విద్యుత్ పునరుద్ధరణ చేయకపోవడంతో కాలనీ వాసులు సబ్స్టేషన్ వద్దకు చేరుకొని నిరసన చేపట్టారు. అధికారులు వెంటనే తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ఆటపాక పంచాయతీ జాన్పేట గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి కైకలూరు ఎమ్మెల్యే నివాళులర్పించారు.
నమస్కారం. ఇవాళ జాతి గర్వించదగి చాలా మంది నాయకులు ఉంటారు, కానీ దాదాపు జగజ్జీవన్ రావు గారు ఇవాళకి ప్రజలందరూ గుర్తించుకునే నాయకులు ఎవరంటే జగన్మోహన్ రావు ఒకరు. చరిత్రలో చాలా మంది నాయకులు ఉన్నారు, కానీ ప్రతిసారి జయంతి వర్ధంతి జరిగే నాయకుల్లో జగన్మోహన్ రావు ఒక ఆయన. ఆయన ఆయన చేసిన మేళ్లు, ఆయన చేసిన ఈ ప్రజలు ఇవాళకి గుర్తుంచున్నారు. అట్లాంటి మహనీయుడిది మొదట ఇక్కడ పెట్టి ఇలా ప్రతి ఏడాది మీరు ఆ కార్యక్రమం చేయటాన్ని అందరినీ అభినందిస్తున్నాను. తప్పకుండా మీ ఏదైతే మీ సొసైటీ ఉందో, మీ సొసైటీ అన్ని సొసైటీ లాగానే మీ సొసైటీ, కానీ పిట్టలతోటి పక్కన ఉంది కాబట్టి పోయింది కాబట్టి తప్పకుండా అన్ని పునరుద్ధరిస్తానికి త్వరలోనే ముఖ్యమంత్రి గారికి అలాగే ఫారెస్ట్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి కూడా మాట్లాడాం. అందరూ సానుకూలంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా ఏ మనం సమాజంలో అందరితో అందరూ కలిసి వెళ్ళాలి. తప్పకుండా నేను మీ గ్రామాభివృద్ధిలోనూ అలాగే కొల్లేట్లో మీకు వచ్చే దాంట్లోనూ తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. తప్పకుండా ఇవాళ ఆ మహనీయుడికి మనందరికీ నిర్మాణం.
తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ శివారు లక్ష్మీనరసాపురంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగింది. బుధవారం తెల్లవారుజామున గుర్తు తెలియని దుండగుడు ఆలయ ద్వారాలను గణ గుణపంతో పగలగొట్టి చోరీకి యత్నించాడు. స్వామివారికి అలంకరించిన ముప్పై లక్షల విలువైన వెండి ఆభరణాలతో పరారయ్యాడు. స్థానికులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
కట్ చేసి
ఈ సిలిండర్ కప్పు ఈ లోపలికి వచ్చిన తర్వాత ఇంచుమించు ఒక అరగంట సేపు ఉన్నాడు.
ఇది లోపలికి కూడా గ్యాప్ ఉండదు, కానీ దీన్ని కూడా తీసేయాలి.
మూడు.
ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఏడు ఆచరించే భక్తులతో మాడవీధులు కిక్కిరిసగా సందర్భంగా దేవస్థానం E O deputy Bhupathiraju Kishore Kumar four sides టీవీతో మాట్లాడుతూ వచ్చిన భక్తులు ఎలాంటి పాట్లు పడకుండా క్యూలైన్ల ద్వారా దర్శనాలు చేయించడం జరిగిందని, అలాగే భక్తులందరికీ ప్రసాద వితరణ, అన్నప్రసాదం, చంటి పిల్లలకు ప్రసాదం వంటివి ఏర్పాటు చేశామని తెలిపారు.
పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకై.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి four sides TV.